హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకా పోతే మనకి పొట్టేళ్ళకి విత్తనాలు కానీ లేదంటే మొలకలు కానీ ఏమైనా కావాలనుకునే వాళ్ళు మా కింద టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కైనా కాల్ చేయండి. లేదంటే బ్రదర్ వాళ్ళ నెంబర్లు కింద టైటిల్లో పెడతాను, ఆ నెంబర్లకైనా కాల్ చేసి మీకు మొలకలు కావాలన్నా దొరుకుతాయి, లేదంటే విత్తనాలు కావాలన్నా అన్న వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పున్నారు. మనకి వీడియో తీసి పెట్టున్నారు. మీకు పూర్తి డీటెయిల్స్ వీడియోలో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, పూర్తి డీటెయిల్స్ అర్థమవుతుంది. మనకి పొట్టేళ్ళకి చాలామంది ఫామ్లోకి మేత కావాలని చాలామంది అడుగుతున్నారు. మనకి ఇక్కడ మెయిన్ సూపర్ నేపర్ ఒకటి, ఎగ్జుల్యూషన్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మలబరీ ఆకు. ఈ మూడు రకాలు కొంచెం పొట్టేళ్ళకైతే బాగా ఇష్టంగా తింటాయి. వీటిల్లోకి మలబరీ ఆకు అంటే మనం కటింగ్ చేయకుండా ఇలా మనం పొలం మీదే పిల్లలు వదిలామంటే వాటికి నచ్చినట్టుగా తింటాయి. ఓకే బ్రదర్, మీకు కనిపించే వీడియో బ్రదర్ వచ్చేసి మనకి ఫోన్ అడ్డం పెట్టి తీయకుండా ఇలా తీశాడు కాబట్టి షార్ట్ వీడియో వస్తుంది. మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను, ఫోన్ అడ్డం తిప్పి పెట్టండి అని చెప్తున్నాను. కానీ ఇలా తీసి మీరు పంపించారంటే స్క్రీన్ ఎలా కనిపిస్తుంది బ్రదర్, ఫుల్ స్క్రీన్ రాదు. చాలామంది చెప్తున్నా ఫోన్ అడ్డం తిప్పకుండా వీడియో తీసి పెడుతున్నారు. అడ్డం తిప్పకుండా వీడియో తీశారంటే ఇలా వస్తుంది. ఫోన్ అడ్డం పెట్టి వీడియో ఆన్ చేయండి బ్రదర్. ఆన్ చేసి అడ్డం తిప్పుతున్నారు చాలామంది. అలా కాకుండా ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో ఆన్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే ఇవి కనిపించేవి మలబరి మొలకలు బ్రదర్. మొలకలు కావాలన్నా ట్రాన్స్పోర్ట్ అయితే మనకి వేరే రేట్ ఉంటుంది, లేదనుకుంటే మీరు వెళ్ళి తీసుకుంటే అది వేరే రేట్ ఉంటుంది. మొత్తం మీద మొలక ఎంత ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచే పంపించమన్నా అక్కడి నుంచి బస్సులో కానీ ట్రైన్లో కానీ అయినా పంపిస్తారు. లేదనుకుంటే మీరు వెళ్ళారంటే మీరైనా వెళ్ళి మొలక ఎంత ఏంటి అని డీటెయిల్స్ అయితే చెప్పలేదు, అన్న కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఓకే బ్రదర్, ఇదే కాకుండా మనకి super Napier, Exolution, smart super Napier, Australia ఏదో చెప్పున్నాడు బ్రదర్ వచ్చేసి, అది మొత్తం అన్నే వీడియో తీసి అన్నే చెప్పున్నాడు. ఆ వీడియోలో మీరైతే వీడియో చూసారంటే పూర్తిగా మీకు అర్థమవుతుంది. మనకి ఇక్కడ నాలుగు రకాల మేత అయితే పంపించారు. ఇవి మొలకలు కావాలన్నా విత్తనాలు కావాలన్నా అన్న వాళ్ళకి దొరుకుతాయంట. మనకి ఎగ్జుల్యూషన్ విత్తనాలు కేజీ వచ్చి మనకి ఐదు వందల యాభై రూపాయలకైతే ఇస్తానని చెప్తున్నాడు అన్న. అంతకుమించి ఎక్కువైతే కొంచెం తక్కువ కూడా ఇస్తానని చెప్పున్నాడు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా పంపిస్తానంటున్నాడు. లేదు మీకు కావాలి వెళ్ళి తెచ్చుకుంటామంటే అన్న అడ్రస్ చెప్తారు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్, మలబరీ ఆకు కావాలనుకునే వాళ్ళు మదనపల్లి దగ్గరలో తంబలపల్లి ఏదో చెప్పున్నాడు విలేజు, ఆ అన్నకి కాల్ చేయండి. ఈ మలబరీ మొలకలు కావాలనుకునే వాళ్ళు, ఎగ్జుల్యూషన్ విత్తనాలు కానీ సూపర్ నేపర్ మొక్కలు కానీ వాటికి సంబంధించిన గ్రాస్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో కడప దగ్గర బిఎంఆర్ ఫామ్ అనే మన సబ్స్క్రైబర్ అన్న వచ్చారు. ఆ అన్నకు కూడా నేను పిల్లలు అయితే ఇచ్చి పంపించున్నాను. మన దగ్గరకు వచ్చినారు వెంకి, మన దగ్గర నాలుగు రకాల మేత ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నంబర్ పెట్టు, నేనైతే కాల్ చేశారంటే వాళ్ళకి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. విత్తనాలు కావాలన్నా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వేరేలా పడతాయి, అవి మీ మనం పెట్టుకోవాలి, కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవాలి. కేజీ ఫర్ ఐదు వందల యాభై రూపాయలు అయితే చెప్పున్నాడు. ఇంకెక్కువ తీసుకుంటే కొంచెం తగ్గుతుందని కూడా చెప్పాడు బ్రదర్. ఓకే, మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మలబరీ మొలకలు కానీ లేదంటే ఎగ్జులేషన్ విత్తనాలు కానీ సూపర్ నేపర్ కావాల్సినవి కానీ మే పొట్టేలకి మేత లేదంటే దానా ఏదైనా కావాలనుకుంటే అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఫోన్ నెంబర్ల కింద టైటిల్లో పెడతాను, అన్నతో మాట్లాడవచ్చు, తీసుకోవచ్చు. ఒకసారి అన్న అయితే చెప్పున్నాడు, మీరు వీడియో చూడండి, అన్న చెప్పుండే మొలకలు ఏంటో మీకు అర్థమవుతుంది.
దీన్ని దశరథ గడ్డి అంటారు. ఇది నా పొలంలో ఒక ఎకరంలో పండిస్తున్నాను దీన్ని. ఎవరైనా పొటాన్ల పిల్లలు మేపుకోవాలంటే ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. మంచి వెయిట్ గెయిన్ అవుతుంది దీనివల్ల. ఇది అక్కడ కనిపిస్తున్నది smart Napier, super Napier, Australian red Napier అనే నాలుగు వెరైటీలు ఉన్నాయి ఇందులో. ఓకే, మీరు చూస్తున్నదేమో స్మా సూపర్ నేపియర్. ఇంకో వెరైటీ చూపిస్తాను. దీన్ని స్మార్ట్ నేపియర్ అంటారు దీన్ని. ఇది బాగా గుమ్మిలాగా పెరుగుతుంది, కాండం పొడుగు ఉండదు, గడ్డి అయితే బాగా మెత్తగా వస్తుంది, కరుకు ఉండదు, బాగా మెత్తగా ఉంటుంది గడ్డి. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ అంటారు దీన్ని. దీంట్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయి. ఇది కొంచెం కోత ఉంటుంది ఆకు, కొంచెం కోత ఉంటుంది ఆకు, ఇలా కొద్దిగా అంటే గూగున్నట్లు అనమాట. కోసేటప్పుడు కొద్దిగా నస అనిపిస్తుంది. పుల్సట్లే అది వేసుకొని కోసుకోవాలి. గడ్డిలో అయితే మంచి పోషక విలువలు ఉంటాయి.
ఓకే బ్రదర్, చూశారు కదా, ఎవరైనా మలబరీ ఆకు కావాలన్నా లేదంటే ఎగ్జులేషన్ విత్తనాలు కావాలన్నా బ్రదర్ వాళ్ళ ఇద్దరు నెంబర్లు కింద టైటిల్లో పెడతాను. బ్రదర్ మనకు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. పూర్తి డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళు చెప్తారు. అడ్రస్ వచ్చేసి మలబరీ మొలకలు అయితే మనకి మదనపల్లి దగ్గర తంబళ్లపల్లి విలేజ్లో దొరుకుతాయి. ఎగ్జులేషన్ విత్తనాలు అవి కావాలనుకునే వాళ్ళు రాయచోటికి కడపకి మధ్యలో బిఎంఆర్ ఫామ్ అనే అన్న దగ్గర అయితే మనకు దొరుకుతాయి. ఇద్దరు నెంబర్లు కింద టైటిల్లో పెడతాను, అన్న నెంబర్లో కాల్ చేసి మాట్లాడచ్చు. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనమే మన బిఎంఆర్ ఫామ్ అన్నకి నేనే ఇప్పించాను. మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు అయితే ఇప్పించాను. మొత్తం ఇవి మన పిల్లలు, ఇవి కనిపించే పిల్లలు. ఓకే బ్రదర్, కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్లో కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. పూర్తి డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళు చెప్తారు. కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.